విరిసే వసంతం జగతికి శ్రీమంతం. ugadi అంటేనే ప్రకృతితో సమాగమం. గుప్పెడు గింజలు చల్లి గంపెడు ఫలసిద్ధిని పొందే రైతుకు సేద్యమంటేనే ప్రకృతి జీవనాదరువు. పూలు పూయని కాయలు కాయని గొడ్డు బారిన చెట్టంటూ ఏ తరువును కొట్టి పారేయలేం. ప్రకృతి ఎప్పుడూ ఒక్కలాగానే ఉండదు. మనిషి జీవనావస్థల్లాగానే ఏటా వసంతం కుసుమించదు. చీకటి తర్వాత వెలుతురులాగా, మండు వేసంగి వెనక చల్లని మబ్బులాగా, అమవసనిషి వెంటనే కదిలొచ్చే పున్నమి కాంతిలాగా, రాలే ఆకులే చివురులవుతాయి మోడుకు. మధుర దరహాస మధుకర పల్లవములవుతాయి మోముకు. ఆరు ఋతువుల కాలచక్రం విరామమెరుగక తిరుగుతూ ఉంటే ప్రభవ విభవాది వత్సరాలు పరుగులెడుతూ పునరావృతమవుతూ అనంత జీవన చైతన్యంలోకి, అంతు చిక్కని జీవన పరిమళంలోకి, ఒకానొక అస్పష్ట వాంఛాకురంలోకి మనిషిని తీసుకుపోయి నిలబడుతోంది ugadi.